మా పరిస్థితి ఎవరికి తెలుసండి? మా పరిస్థితి ఎవరికి తెలుసు? దిక్కు లేని లేకుండా హాస్పిటల్లో ఎందుకు ఇట్లా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు? ఎందుకు ఇట్లా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు? ఎందుకు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు?
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? లతకు బాగాలేదని వీడియో అయితే చేసి పెట్టినామండి. చేసి పెట్టడం అయితే మా తప్పే అండి, ఎందుకంటే ఒప్పుకుంటున్నానండి. ఎందుకంటే అన్ని బ్యాడ్ కామెంట్లు పెడుతున్నారండి. ఎందుకండి మరి అంత దారుణమైన పరిస్థితిలో ఉన్నామని మేము చెప్పుకుంటే అంత ఘోరమైన కామెంట్లు పెడుతున్నారండి. కామెంట్స్ ఆఫ్ చేస్తే భయపడి ఆఫ్ చేస్తున్నాం అంటారు, బాగా లేకుండా పెడితే డ్రామా అని పెడుతున్నారు. ఆన్ చేస్తే ఒక బాధ, ఆన్ చేయకపోతే ఒక బాధ. ఎందుకండి మాకు సపోర్ట్ చేసే వాళ్ళ కోసం మేము వీడియోలు చేసి పెడుతుంటే మధ్యలో మీరు వచ్చి ఎందుకండి మమ్మల్ని ఇట్లా ఇబ్బంది పెడుతున్నారు? ఎందుకండి అంత ఘోరమైన కామెంట్లు పెడుతున్నారు? ఒక అక్కనో ఒక చెల్లెనో ఏందండి అది, బాగలేదు పరిస్థితి, అంత సిచ్యువేషన్ అంత సీరియస్గా ఉందని నేను వీడియో చేసి పెడుతుంటే అన్నం ఒకటే కక్కింది కర్రీ కక్కలేదని కామెంట్ పెట్టినారు. అన్నం కక్కడం ఏంది, కర్రీ కక్కకపోవడం ఏందో నాకేం అర్థం కాలేదండి. ఫస్ట్ టైం నేను వింటున్నానండి ఇట్లాంటి కామెంట్ మాత్రం ఇంకా ఎవరికి ఎప్పుడు వచ్చి ఉండదని నేను అనుకుంటాను. ఎందుకంటే అన్నం కక్కింది కర్రీ ఏదని అడుగుతుంది, అన్నం ఒకటే ఎట్లా కక్కుతుంది అంటుంది. ఏమో అండి మాకు తెలియదండి ఆ విషయం అయితే. అన్నాలు ఎట్లా కక్కుతారో కర్రీలు ఎట్లా కక్కుతారో మాకు తెలియదు. వాళ్ళు వామిటింగ్ చేసుకున్నప్పుడు కర్రీలు కర్రీలు అన్నాలు అన్నాలు కక్కుతారో మాకైతే తెలియదండి. ఏందో అండి సీరియస్గా ఉంది లత పరిస్థితి అయితే బాగాలేదండి హాస్పిటల్లో. ఇప్పుడు ఈ వీడియో చేసేటోని కాదు, మళ్ళా ఇది అంత బ్యాడ్ కామెంట్లు వస్తున్నాయి. ఎన్ని డిలీట్ చేసినా అన్ని బ్యాడ్ కామెంట్లు అయితే వస్తానండి. ఎందుకు ఇట్లా కామెంట్లు పెడుతున్నారండి? కొందరేమో అన్నము నీళ్లు నోట్లో వేసుకుని కక్కింది అంటున్నారు. ఏందో అన్నము నీళ్లు నోట్లో వేసుకుని కక్కుతాము, హాస్పిటల్కి పోతే చెప్పుతోటి కొట్టరా? అన్నము నీళ్లు నోట్లో వేసుకుని కక్కినావు, కక్కి హాస్పిటల్కి ఎట్లా వచ్చినావని తిడతారా తిట్టరా? కొడతారు, ముందు చెప్పుతోటి కొడతారు డాక్టర్లు. ఎందుకు ఇట్లా బ్యాడ్ కామెంట్లు పెడుతున్నారండి? ఎందుకండి ఇట్లా ఘోరమైన పరిస్థితిలో ఉన్నామని మేము చెప్తుంటే మాట సాయం చేయకపోతే చేయకపోయినారు, మరి ఇంత నీచమైన కామెంట్లు అయితే పెట్టొద్దు కదండి. ఎందుకండి ఆడపిల్ల అని లేదు, మగపిల్లోడని లేదు, చిన్నపిల్ల అని లేదు, ఎవ్వరని లేదండి. ఇంత నిర్దాక్షిణ్యంగా కామెంట్ ఎట్లా పెడుతున్నారండి? అందుకోసమే దీనికి కామెంట్లు అయితే ఆఫ్ చేస్తున్నానండి. దయచేసి ఎవ్వరికి, నాకు కాదండి, ఎవ్వరికి మాత్రం బ్యాడ్ కామెంట్లు మాత్రం పెట్టొద్దండి. నా వీడియో అని కాదండి, ఎవరికి కూడా పెట్టొద్దండి. ఎందుకు పెట్టాలండి బ్యాడ్ కామెంట్లు? పెడితే ఏమొస్తుందండి? ఎందుకంత ఘోరమైన కామెంట్లు పెడుతున్నారు? కెమెరా ఆన్ చేసుకొని మీరు యాక్షన్ చేస్తున్నారా అని అంటున్నారు. ఎంతసేపటి నుంచి ఇబ్బంది పడుతుందో మీకు తెలుసా అండి? ఎంతసేపటి నుంచి పడుతుందో తెలుసా? అంటే వామిటింగ్ పెట్టేది మేము కెమెరాకు ముందనే, అప్పుడు కక్కేసరికి ఆహా అప్పుడే కక్కే టయానికి కెమెరా పెట్టావా అని అంటున్నారా?
చాలాసేపటి నుంచి కూడా ఇబ్బంది పడుతుంది, పోదాం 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 అని అంటుంది. ఇట్లా ఎవరికి జరగొద్దు, ఏదైనా ప్రాబ్లం అయినప్పుడు వెంటనే హాస్పిటల్కి పోవాలన్నట్టుగా వీడియో చేసినాం. మేము కక్కుతున్నాం చూడండి అని వీడియో చేయలేదు. అది అర్థమైన వాళ్ళందరూ జాగ్రత్త జాగ్రత్త అని పెట్టినారు. ఎందుకండి బ్యాడ్ కామెంట్లు పెట్టి సచ్చేటోళ్ళని ఇంకా చంపుతున్నారు? ఎందుకండి ఎందుకండి ఇట్లా ఇబ్బంది పెడుతున్నారు? మేము ఎవరికి అన్యాయం చేసినామండి? నవ్వుతే డ్రామా, ఏడిస్తే డ్రామా, ఎందుకండి ఇట్లా ఇబ్బంది పెడుతున్నారు? ఎందుకండి? ఆస్కార్ అంట, ఆస్కార్ ఆస్కార్ ఇయ్యండి, నటనకు ఆస్కార్ అంటండి. ఏందండి ఆస్కారు? ఏందండి? ఎందుకండి ఇట్లా ఇబ్బంది పెడుతున్నారు? హాస్పిటల్లో దిక్కులేని పక్షులు లెక్క ఉన్నామండి. హాస్పిటల్ వీడియో పెట్టిన తర్వాత ఏం చేస్తారండి? అన్ని డ్రామా డ్రామా అంటున్నారు. డ్రామా చేసి హాస్పిటల్ తీసుకుపోతే వాళ్ళైతే ట్రీట్మెంట్ అయితే ఇయ్యరు కదా. ఎందుకు ఇట్లా కామెంట్లు పెడుతున్నారు? ఇంకొక మనిషిని ఇబ్బంది పెడితే మనకి ఏమొస్తుంది చెప్పండి? ఈ అర్ధరాత్రి ఏముంటాయండి హాస్పిటల్లో? హాస్పిటల్ నుంచి ఇంటికాడికి వచ్చి ఇప్పుడు నేను వీడియో చేస్తున్నానండి. ఎవరు లేరు, దిక్కులేని లాగా ఒకతే ఉంది. సత్య చావాలి, బతే బతకాలి. మీరైతే బ్యాడ్ కామెంట్లు పెడతానే ఉండండి. ఎందుకు ఇట్లా కామెంట్లు పెడుతున్నారండి బ్యాడ్ కామెంట్లు? ఒకరికి సహాయం చేయకపోయినా పర్వాలేదు, అన్యాయం చేయొద్దు, వాళ్ళ ఉసురు పోసుకోకూడదండి. ఏమండి మేము ఎవరిదన్నా సొమ్ము ఏమైనా లాక్కొని తింటున్నామా అండి? మా బతుకు మేము బతుకుతున్నామండి. మాకు సపోర్ట్ చేసే వాళ్ళ కోసం మా పరిస్థితి ఇది అని వీడియో చేసినామండి. ఎంతసేపటి నుంచి అండి, పది గంటల నుంచి ఇబ్బంది పడుతుందండి అని నేను వీడియో చేసి పెట్టినా అండి. అదంతా వీడియో అంతా అప్లోడ్ చేయలేదండి. పది గంటల నుంచి వీడియో అంతా కట్ చేసేసినా నేను. ఎందుకు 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 అవసరం లేదు కదా, ఇట్లాంటి పరిస్థితి ఎవరికి రాకూడదు కదా అని. ఇట్లా కడుపున వస్తుంది అంటే వెంటనే హాస్పిటల్కి పోవాలి, ఏదన్నా ప్రాబ్లం అయితే ప్రెగ్నెంట్ లేడీస్ అయినా ఎవరైనా పోవాలని. మాకు సపోర్ట్ చేసే వాళ్ళైనా కామెంట్లు పెట్టి అట్లా కాదు లత ఇట్లా అని చెప్తారు. చాలా మంది చెప్పినారు ఫుడ్ పాయిజన్ అయిందేమో, అరక్కపోతే అట్లా అయిందేమో, వామిటింగ్స్ అవుతూ ఉంటుంది, కొంచెము ప్రెగ్నెన్సీ మీరు ప్లానింగ్ చేసుకోవాల్సి ఉండే, వెంట వెంటనే పిల్లలంటే ఇట్లనే ప్రాబ్లమ్స్ వస్తాయి. అది తెలిసిన వాళ్ళు పెడుతున్నారు. అది వాళ్ళకి అన్నీ తెలుసు కాబట్టి కొంచెం ప్రెగ్నెన్సీ లేట్గా ప్లాన్ చేసుకోండి, ఫుడ్ ఏమైనా ఇన్ఫెక్షన్ అయిందో, అదే ఫుడ్ పాయిజన్ అయిందో, ఇన్ఫెక్షన్ లోపల ఏమన్నా అయిందో, ఫుడ్ పడకనో, బయట ఫుడ్ తినొద్దు, జాగ్రత్త ఈ చెప్తున్నారు తెలిసిన వాళ్ళందరూ. తెలియని వాళ్ళందరూ action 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 అని చెప్పేటోళ్ళందరూ హాస్పిటల్ బిల్లు కడతారా అండి? కడతారా? కట్టరు కదా. ఎవరైనా డబ్బులు అడిగినామా అండి? అడగలే కదా. ఎందుకండి ఊరికే వచ్చిందని టక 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 బ్యాడ్ కామెంట్ పెట్టేయడమేనా? ఒక కామెంట్ అయితే మరి ఘోరం అండి. అన్నం కక్కింది కూర కక్కలేదంటే ఏం ఏం చెప్పాలి నేను? ఇక కూర వండి పక్కన వేయాలనా? ఎందుకండి ఇట్లా మరీ ఇబ్బంది పెడుతున్నారు? అన్నం కూర కక్కడం ఏందో నాకేం తెలుస్తలేదు. లోపలికి పోయిన తర్వాత అంతా మిక్స్ అయ్యి బయటకు వస్తుంది, రకరకాలుగా రాదు. అంటే వంకాయ కూర తింటే గ్రీన్ కలర్లో కక్కుతారు అని అనుకుంటున్నారా ఏటట?
అట్ట ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు? అట్ట బ్యాడ్ కామెంట్ ఎందుకు పెడుతున్నారు? అంటే చూసేటోళ్ళు ఏమనుకోవాలా ఆ కామెంట్ చూసి? మళ్ళీ దానికి ఎన్ని లైకులో. ఓ అమ్మా నాయన, ఎందుకండి ఇట్లా మరి ఘోరంగా, ఇంత ఘోరమైన పరిస్థితుల్లో ఇంత ఘోరంగా ఎందుకు కామెంట్లు పెడుతున్నారండి? నువ్వు వీడియో ఎందుకు చేసావని అడుగుతున్నా. మా ప్రతి ఒక్కటి ఎమోషన్ని మేము షేర్ చేసుకుంటున్నాము. ఆటో వచ్చే వరకు లేట్ అవుతుంది, తన పరిస్థితి ఇట్లుంది, ఇట్లాంటి పరిస్థితి ఎవరికి రాకూడదు. మా ప్రతి ఒక్కటి మేము షేర్ చేసుకున్నాం కాబట్టి అది షేర్ చేసుకున్నాను నేను, దానిలో తప్పేముంది? ఇంత సిచ్యువేషన్లో నేను వీడియో చేయాల్సిన అవసరం నాకు లేదు. ఆ ఘోరమైన కామెంట్లు నేను డిలీట్ చేసినా కొద్ది వస్తున్నాయి, డిలీట్ చేసినా కొద్ది వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయి? ఎందుకు అట్లా కామెంట్లు పెడుతున్నారు? ఎందుకు అట్లా మమ్మల్ని టార్గెట్ చేస్తున్నారు? ఎవరి ఎవరిదన్నా మేము ఏమైనా సొమ్ము ఏమైనా లాక్కొచ్చుకొని తిన్నామా? ఎవరినైనా ఇబ్బంది పెట్టినామా? పరోక్షంగానైనా ప్రత్యక్షంగానైనా ఎవరినైనా ఎవరింట్లోకి పోయినా మేము ఏమన్నా మా బాధ వాళ్ళ మీద వేసినామా? మా ఇబ్బంది వాళ్ళ మీద వేసినామా? వాళ్ళ దగ్గర నుంచి ఏమన్నా లాక్కొచ్చినామా? ఎందుకండి ఎందుకండి అన్నం కక్కుడు ఏంది, కూర కక్కకపోవడం ఏందండి? రాత్రి ఏం తినదో తెలుసా అండి? తెలుసా? ఏం తింటే కక్కిందో తెలుసా? అన్నం కక్కాలట, కూర కక్కలేదట. ఏం చెప్పాలి? మీకు కనబడిందా అండి వీడియోలో అన్నం కక్కింది కూర కక్కలేదని? అంటే ఇక నేను టమాటా తొక్కలు ముక్కలు అన్నీ ఎత్తి చూపియాలా అండి? నాకంత ఐడియా లేదు. లేకపోతే ఆ కక్కిన దానిలోకి జూమ్ చేసైనా పెట్టేటోని నేను. అంత తింగరోని కాబట్టి వామిటింగ్ చేసుకుందని మాత్రమే చూపించిన నేను. అన్నం నీళ్లు నోట్లో పోసుకొని కక్కిందట. వాయ్ అమ్మ, ఇంకా ఇది మంచి కామెంట్లు అండి. అన్నం నీళ్లు నోట్లో పోసుకొని కక్కిందంట. ఎందుకండి ఇంత ఘోరమైనది? ఏమో చెప్తున్నారు కరెక్ట్ టైంకి ఎట్లా కక్కిందని. పది గంటల నుంచి తీస్తున్నానండి నేను వీడియో. హాస్పిటల్కి పోదాం, హాస్పిటల్కి పోదాం, హాస్పిటల్కి పోదాం, సీరియస్ అవుతుంది సీరియస్ అవుతుందని ఒంటి గంటకు పోయినామండి హాస్పిటల్కు. ఒంటి గంటకు పోయినాం. ఎందుకండి ఇంత ఘోరమైన కామెంట్లు పెడుతున్నారు? దయచేసి దయచేసి ఇబ్బంది పెట్టకండి, దయచేసి ఇబ్బంది పెట్టకండి. బ్లెస్సింగ్ ఇవ్వండి, ఏమవుతుంది ఏమవుతుందండి? ఆ బ్యాడ్ కామెంట్ పెట్టితే జాగ్రత్త అని ఒక కామెంట్ పెట్టండి చాలు, ఒక కామెంట్ పెట్టండి. లేకపోతే ఒక హార్ట్ సింబల్ ఇవ్వండి అంతే. కళ్ళ మీద హార్ట్ బొమ్మలు ఉంటాయి, అదొక సింబల్ ఇవ్వండి. లేకపోతే ఒట్టి హార్ట్ సింబల్ ఇవ్వండి, జాగ్రత్త ఓకే అట్లా పెట్టండి. పెద్ద పెద్ద కామెంట్లు ఎన్ని అంటే అన్ని పెడతా ఉంటారండి. అన్నం కక్కింది, కూర కక్కలేదు, నోట్లో నీళ్లు పోసుకొని కక్కింది, వీడియో ఆన్కు ముందు కక్కలేదు, ఆన్ తర్వాత కక్కింది. ఎందుకని ఇట్లా ఇబ్బంది పెడుతున్నారు? లత పరిస్థితి ఎట్లుందో ఎవరికి తెలుసండి? ఎవరున్నారండి హాస్పిటల్లో? అనాథల్లాగా ఉన్నామండి. ఎందుకండి ఇట్లా?
మా పరిస్థితి ఎవరికి తెలుసండి? మా పరిస్థితి ఎవరికి తెలుసు? దిక్కు లేని లేకుండా హాస్పిటల్లో ఎందుకు ఎవరికి తెలుసు? దిక్కు లేని లేకుండా హాస్పిటల్లో ఎందుకు ఇట్లా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు? ఎందుకు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు?